వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు, మన శాసనసభ్యులు, అదేవిధంగా పెద్దలు మన ముఖ్య అతిథి కొప్పుల ఈశ్వర్ గారు, మరి వేదికపై ఆసీనులైనటువంటి చందర్ గారు, మధు గారు, రవిశంకర్ గారు, అదేవిధంగా పెద్దలు రవీందర్రావు గారు, లక్ష్మణరావు గారు, సోదరిమణి అరుణ గారు, ఇంకా చాలామంది పెద్దలు మిత్రులు వేదిక పైన ఉన్నారు. ఇంకా చాలామంది ముఖ్యులు ముందు కూర్చున్నారు. వాళ్ళకందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులు కొప్పుల ఈశ్వర్ గారు చాలా విషయాలు కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు. రాజకీయాల్లో అధికార పక్షం, ప్రతిపక్షం ఉంటుంది. అధికార పక్షంలో బాధ్యతాయుతంగా ఏ విధంగా మనం పనిచేసినామో పది సంవత్సరాలు ఒక రాష్ట్రాన్ని సాధించి సాధించినటువంటి రాష్ట్రానికి పది సంవత్సరాలు ప్రజాసేవలో మన గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వాన మనమందరం కష్టపడి పనిచేస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి వైపు తీసుకెళ్ళాం. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ఆరు గ్యారెంటీలు అనుకోండి, చేసినటువంటి ఆరోపణలు, వాటికి కొంత ప్రజలు వివిధ కారణాల వల్ల ఒక స్వల్పమైనటువంటి మెజార్టీ ఇచ్చారు. అంత గొప్ప మెజార్టీ కాదు ప్రజాస్వామ్యంలో కూడా, కేవలం వందకు రెండు ఓట్లు కూడా కాదు. మనకి ఎంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మన ఊర్లే ఒక వెయ్యి ఓట్లుంటే ఇరవై ఓట్ల గిట్ట మనం సాధిస్తే మన ఇలా అధికారంలో ఉంది. ఇరవై వెయ్యి ఓట్లు, రెండు వేల ఓట్లు ఉంటే ఒక నలభై ఓట్ల గిట్ట మనం వేసుకుంటే ఇలా మనమే అధికారంలో ఉందాం. చాలా స్వల్ప మెజార్టీతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మన పెద్దలు కేటీ రామారావు గారు చాలా విషయాలు కూడా మాట్లాడతారు కాబట్టి మళ్ళీ ఎందుకంటే ఎవరు మాట్లాడినా గవే ప్రస్తావిస్తాం. అందరం కూడా బ్రహ్మాండంగా ఇక్కడ కూర్చునేలా కాదు, ఈ మైకులు ఇస్తే మీరు బ్రహ్మాండంగా మాట్లాడేటువంటి శక్తి యుక్తులు తీర్చిదిద్దింది మన గులాబీ జెండా. కాబట్టి నేను ఆ వివరాలకి పోకుండా మరి ఇంతకుముందు తోట ఆగయ్య గారు ప్రస్తావించారు, మరి కేటీ రామారావు గారు కూడా ఆహ్వానించారు, హైదరాబాద్ నుండి కూడా మన న్యాయవాది మిత్రులు వచ్చిండ్రు, మన లీగల్ సెల్ టీం వచ్చింది. దాని గురించి ప్రస్తావిస్తా. మిత్రులు ఇక్కడ రామ్మోహన్ గారు ఉన్నారు, అదేవిధంగా అగ్గిరాములు గారు ఉన్నారు, దేవదాస్ గారు ఉన్నారు, చక్రపాణి గారి సోదరుడు, నవీన్ గారు ఉన్నారు. మీ అందరితో కలిసి మెలిసి తిరిగిన వాళ్ళు, మరి వాళ్ళపైన ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగము రాజకీయ ప్రేరణతో, రాజకీయ కక్షతో మరి వాళ్ళపైన కేసులు పెట్టారు. నేను ఒక న్యాయవాది వృత్తిలో చాలా కాలం పనిచేసినా కాబట్టి ప్రతి ఒక్క దానిపైన సూక్ష్మంగా మరి ఎఫ్ఐఆర్ కాపీస్ అవన్నీ కూడా చూసిన. ఇక్కడ ఉన్న మిత్రులకి రెండు మూడు విషయాలు నేను ప్రస్తావించదలుచుకున్నాను. ఎవరికైనా అనుమానం దొబ్బిండా, లేకపోతే మన చక్రపాణి తమ్ముని ప్లేస్ ఏమైనా చేసిండా, లేకపోతే మన అగ్గిరామయ్య తప్పు చేసిండా అనేటువంటి అభిప్రాయాలు మీకు ఉన్నాయని అనుకోవడం లేదు. కానీ ఒక నేరారోపణలో ఉన్నటువంటి వ్యక్తుల పైన ఉన్నటువంటి వాటిపైన నేను సూక్ష్మంగా లోతుగా ఆలోచించిన. వాళ్ళు బయట పత్రికల్లో ఈరోజు నాకు చాలా బాధేసింది. ఉదయం పూటనే నేను రవీంద్రరావు గారికి ఆరున్నరకే ఫోన్ చేసిన ఉదయం పూట. నేను నాలుగు ఐదు గంటలకి అన్ని నెట్లో పేపర్ చదువుతా. ఈనాడులో తాటంత అక్షరాలతో రాశారు, వెలుగు పేపర్లో తాటంత అక్షరాలతో రాశారు. సిరిసిల్ల లోపల మరి భూములు అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు తీసుకున్నారు, చాలా మార్పిడులు జరిగినాయి అని చెప్పారు. అంటే ఎవరిని ఎత్తి చూపించడానికి? కేటీ రామారావు గారు. అంటే మలైన్ ఇంగ్లీష్లో ఓ విధంగా దుష్ప్రచారం చేసి వ్యక్తిగతంగా ఒక నిందలేసి బదనాం చేయడానికి చేసేటువంటి మరి విషయాలు. నేను పత్రికలు ఎందుకు రాస్తే నేను అడగలేదు. పత్రికలకి ఎవరో చెప్తారు కదా రాసేది, అధికార పక్షము లేదా అధికార యంత్రాంగం చెప్తారు కదా వాళ్ళు రాసేది పత్రికా మిత్రులు. దాని లోతుకెళ్తే అది మన ప్రభుత్వం గులాబీ జెండా ఉన్నప్పుడే తప్పులు జరిగినట్టు చిత్రీకరించారు. ఈయన కొనుక్కున్న భూమి అది రెండు వేల ఏడులో ఆనాడు ఎవరున్నారు అధికారంలో? కాంగ్రెస్ పార్టీ ఉన్నది అధికారంలో. వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారు. అప్పుడు సిరిసిల్ల జిల్లా లేదు. నేను నేను ఎందుకు నిలబడి నిందితులాగా నిలబడతావు, కోర్టులో నిలబడ్డాడు, నువ్వెందుకు నిలబడాలి రాము, కూర్చో. రెండు వేల ఏడు ఎవరున్నప్పుడు అధికారంలో? ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ అధికారం ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? ఒక జంగ్ సిపాయి తన భూమిని అమ్ముకుంటడానికి పర్మిషన్ ఇచ్చింది. ఆయన అమ్ముకున్నాడు, ఇంకొకరు కొన్నారు, ఇంకొకరు కొన్నారు, ఇంకొకరు కొన్నారు, ఆయనకి చివరికి ఈయన కొన్నాడు. తప్పేందండి? ఒకటి. ఇంకొకటి, అగ్గిరాములు వాళ్ళ నాయన పాపం ఇప్పుడు లేరు కదా, చనిపోయారు. వాళ్ళ నాన్న పేరు మీద పట్టా అయింది అది. ఆయన ఒకరి దగ్గర కొన్నాడు. అది రెండు వేల ఒకట్ల తండ్రి చనిపోతే తండ్రి ఆస్తి కొడుకు వస్తుంది కదా.
మరి తండ్రి కొనుక్కున్నాడు చట్ట ప్రకారంగా, మరి ఇలా కొడుకుని ఎట్లా ఇస్తారు? అప్పుడు అధికారం రెండు వేల ఒకటి ఎవరున్నారు? ఏ మరి ఎంత అలర్ట్ ఉండాలి మన రాజకీయ నాయకులు. రెండు వేల ఒకటిలో ఎవరున్నారు? తెలుగుదేశం ఉన్నది. తెలుగుదేశం తర్వాత పదేళ్ళు కాంగ్రెస్ ఉన్నది. మొత్తము లెక్కలు ఇప్పించిన ఇప్పుడు నేను ఉత్తగలేను, రామోజీ జైలు తెల్లారిపోయిన కాంచెలి చక్రపాణి గారు వస్తే మేము అందరం కూర్చొని మొత్తం లెక్కలు తీస్తున్నాం. ఇవాళ సిరిసిల్లలో కేటీ రామారావు గారు వారు ఎమ్మెల్యేగా మరి పదిహేను సంవత్సరాలు ఉన్న కాలంలో రెండు వందల ఎకరాలకు అసైన్మెంట్ ఏమో జరిగింది. అవి కూడా పొసెషన్లో కబ్జాలు ఉన్న వాళ్ళకి జరిగినాయి. అవన్నీ కూడా ఆర్డీఓలు తహసీల్దార్ తీసుకొస్తే ఆ కమిటీ చేస్తుంది. దాదాపు రెండు వేల ఎకరాలు జరిగినట్టు పేపర్లో రాశారు. ఎవరి కాలంలో జరిగినవి? కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కాలంలో జరిగినాయి. అచ్చా, మనమేదో తప్పు చేసినట్టు మన ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన మనము ఈ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అంటే అసైన్మెంట్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్ చేయడానికి వీలు లేకుండా డెబ్బై ఏడులో చట్టం వచ్చింది. ఆ చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలే సవరణలు చేసిండ్రు విత్ గుడ్ ఫెయిత్. ఎవరైనా ల్యాండ్లెస్ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతోనే ఆ భూమి కొనుక్కున్నట్టయితే ఆయనే కూడా కమిటీలో పెట్టి రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పింది మన ప్రభుత్వం కాదు, టీడీపీ కాంగ్రెస్ ప్రభుత్వాలే సవరణ చేస్తే ఒక టైం లిమిట్ పెట్టిర్రు. వాళ్ళు ఆ టైం లిమిట్ కూడా ఆ ప్రభుత్వాలు చేస్తే ఆ ప్రభుత్వాలు కూలిపోయినాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విధంగా అన్యాక్రాంతాలైనటువంటి వాటిని కూడా మళ్ళీ రెగ్యులరైజ్ చేయడానికి ఓ చట్టం తీసుకొచ్చారు. దాని కింద ఇటీవల కాలంలో కొన్ని జరిగినాయి. ఏం జరిగినాయి? పాతకాలంలో కొనుక్కున్నాయి. ఆ చక్రపాణి వాళ్ళ బ్రదర్ది అయితే దాంట్లో పొసెషన్లో ఆనాటి నుండి ఉన్నారు వాళ్ళు. మేము లోతుగా చూస్తాం, మా లీగల్ సెల్ మిత్రులు కూడా చూసారు. డెఫినెట్గా దీనిపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మన పార్టీ సూచన చేసింది, ఆదేశించింది. కాబట్టి తప్పనిసరిగా హైకోర్టుకు వెళ్ళి వీటినన్నింటినీ కూడా ఛాలెంజ్ చేస్తాం. అక్కడి వరకే తృప్తి పడద్దు. కేటీ రామారావు గారు, మీరు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను, వాళ్ళకు అనవసరంగా కేసులు పెట్టి జైలు పెట్టేందుకు నష్టపరిహారం కూడా కేసు వేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. మీరు మన పార్టీ నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా దానిపైన కూడా మన లీగల్ సెల్ ఆలోచిస్తుంది. ఎందుకంటే you are not suppose to detain.
ఎవరిని పడితే వారిని లోపడేయడే అధికారం లేదు. ప్రాథమిక హక్కులున్నాయి రాజ్యాంగంలో. నువ్వు తప్పు చేస్తే శిక్షించు, ఎవడో వద్దనడం లేదు. తప్పు చేసే వాళ్ళు శిక్షించడానికి కూడా చట్టాలు ఉన్నాయి. కానీ అనవసరంగా రాజకీయ ఒత్తిడులకు లొంగి కేసులు పెడితే మాత్రము అది కరెక్ట్ కాదు. దానిపైన మన పార్టీ మరి మీకు ఎవరు కూడా ఇబ్బంది పడకండి, మీరు సొంతంగా కొట్లాడకండి. ఇది పార్టీ తరఫున ఏమైనా ఖర్చులు బిర్చులు ఉంటే కూడా మేమే చూసుకుంటాం, పార్టీ తరఫున కూడా కొట్లాడతామని చెప్పి కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా. రాజకీయాలు మాట్లాడాలని బాగున్నది, కానీ కేటీ రామారావు గారు ఉన్నప్పుడు, మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మరి మాట్లాడడం భావ్యం కాదు. కాబట్టి నేను ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆరు నెలలైంది కదా, లోపల ఆగదు కదా, చేతులు గులువులో పెట్టినప్పుడు నాలుకే కూడా ఉన్నది. కానీ చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి రామారావు గారు మాట్లాడతారు కాబట్టి నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.